అది మాది Sri Venkata Raghavendra sarees, shop number రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై రెండు, Vasavi complex, seventh line. Video స్టార్టింగ్లో మా షాప్ ప్రాపర్గా మొత్తం చూపిస్తాను. మీరు బై మిస్టేక్ వేరే షాప్కి వెళ్ళకుండా చెప్తూ వివరం చెప్తున్నా మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ వీడియోలో మైసూర్ క్రేప్ అండి. మైసూర్ క్రేప్ వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే ఒకటి కాదు రెండు రకాలు కాదు, దాదాపు ఏడెనిమిది రకాలు పెడుతున్నాను. ప్రతి శారీ కూడా ఒకదాని నుంచి ఒకదానిలా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎవరికి ఏది కావాలన్నా మీకు ప్రాపర్గా చూపిస్తాను, ఐటమ్స్ చూపిస్తాను చూడండి. దీనికంటే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్. నేను ఇది వచ్చేసి కలంకారీ ప్రింటెడ్ ప్యూర్ మైసూర్ క్రేప్ అండి, సూపర్గా ఉంటుంది. ఒక శారీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఏ డిజైన్ ఏ కలర్ కావాలన్నా మాకు సెలెక్ట్ చేసి పంపించవచ్చు. ఇదిగోండి, ఎంత బాగుంది శారీ చూసారా. శారీ వెయిట్ వచ్చేసి అప్రాక్సిమేట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఎక్స్ట్రా ఉంటుంది, మ్యాక్సిమం టూ హండ్రెడ్ గ్రామ్స్. ఎంత బాగుంది చూసారా, ప్యూర్ మైసూర్ అండి, ప్యూర్ మైసూర్ క్రేప్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ ఫ్రెష్. మళ్ళీ మీకు చెప్తున్నాను, మా దగ్గర ఓన్లీ ఫ్రెష్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి, మిస్టేకులు అలాంటివి ఏమీ ఉండవు. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. కస్టమర్లు ప్రతి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. మధ్య మధ్యలో మాకు ఫోన్ చేసి మిస్టేక్ శారీస్ ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు, అలాంటివి ఉండవండి. దయచేసి పూర్తిగా వినండి, చూడండి. ఇంకోండి, ఏ కలర్ కావాలన్నా చూడండి. సూపర్ కలంకారీ ప్యాటర్న్ అండి, ఎంత బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుందండి. ఇప్పుడు ట్రెండ్ అండి, ఫుల్ మైసూర్ క్రేప్ అనేది ట్రెండ్ నడుస్తుంది. అదే ట్రెండ్ అని మేము ఫాలో అవుతున్నాం. రైట్ చూడండి, రాణి colour, green border, colour combinations different different colour combinations అండి. అన్ని ఎంత బాగుంది చూసారు, ఎంత బాగుంది సార్ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ లుక్ వైజ్ ఎక్సలెంట్ ఉంటుందండి. అఫీషియల్ లుక్ రేపు శ్రవణ మాసానికి, ఆషాఢ మాసంలో కానీ శ్రవణ మాసానికి కానీ నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది. ఎంత బాగుంది చూసారు, ప్యారెట్ గ్రీన్ బార్డర్, ఎంత బాగుంది ఐటమ్ అయితే, చాలా బాగుంది. సూపర్ క్లాత్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి ఇందులోనే బుటా ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి ప్రింట్, ఇది వచ్చేసి బుట్ట, శారీ మొత్తం బుట్టా వస్తుంది. ఇది కూడా కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి ఆరున్నర మీటర్ వస్తుందండి, పక్కా వస్తుంది కటింగ్. ఎంత హెవీ పర్సనాలిటీ వాళ్ళకైనా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ అనేది, చాలా బాగుంటుంది. శారీస్ మొత్తం చూడండి, ఎవరికి ఏది కావాలన్నా పిక్ చేసి పంపించవచ్చు. లెమన్లోకి బ్లూ బాగుంది, బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారా, ఒక చీరకు ఒక చీర మించి ఉంటుంది కలర్ కాంబినేషన్స్, సూపర్ కాంబినేషన్స్. ఎంత ఎంత బాగుందో చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ colour combination eight colour matching అండి. సూపర్గా ఉంది ఐటమ్ అయితే, ఎక్సలెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఇందులో వచ్చేసి చూడండి, ఇది మైసూర్ క్రేప్లో వచ్చేసి కంప్లీట్గా zari pattern, full lines zari lines వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఇంతవరకు రేట్ రివీల్ చేయలేదని ఫీల్ అవుతున్నారు కదా. శారీ వచ్చేసి ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు, కేవలం ఒక వెయ్యి తొంభై తొమ్మిది. మార్కెట్ రేట్ రెండు వేలు పైన ఉండే ఐటమ్ కేవలం ఆషాఢం ఆఫరు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. రెండు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందంటే ఆ రేటుకి మీకు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే క్వాలిటీ మాత్రం చాలా స్మూత్ క్వాలిటీ వస్తుంది, బరువు ఉండదు. కంప్లీట్గా శారీలో బరువు ఎక్కడా ఉండదండి, చాలా వెయిట్లెస్. అది చూస్తే మీకు లుకింగ్ ఫీల్ అర్థమవుతుంది. కేవలం ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆషాఢం ఆఫర్లో వస్తుంది. ఈ ఐటమ్ ఆ రేంజ్ వచ్చే ఐటమ్ కూడా కాదు. మినిమం రెండు వేలు పైన ఉన్న ఐటమ్ అండి స్టార్టింగ్ రేంజ్ అంతా. అలాంటిది మీకు కేవలం ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒక చే ఒక డిజైన్ మించి డిజైన్ ఇంకోటి ఉంటుంది. కలర్ చార్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. కలంకారీ ప్రింటెడ్లో లైన్స్ ప్రింట్ చూశారు, లైన్స్ జరీ బార్డర్ చూశారు, గ్యాప్ బార్డర్ చూశారు. ఇది వచ్చేసి ముద్ద బార్డర్ అండి, ముద్ద బార్డర్ చాలా బాగుంటుంది. సూపర్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ క్వాలిటీకి అలవాటు పడ్డ వాళ్ళు ఇంక వేరే వాడాలన్నా కూడా ఇంట్రెస్ట్ చూపించలేరు, అంత బాగుంటుంది శారీస్లో క్లాత్ ఎంత బాగుంటుంది శారీ క్లాత్. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. క్లాత్ చూడండి, ఎక్కడ మిస్టేక్ మిస్ప్రింట్ ఏమి ఉండదండి, పక్కా ఫ్రెష్ ఐటమ్ అండి. మన దగ్గర ఓన్లీ ఫ్రెష్ ఉండేది ఎప్పుడైనా కూడా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది క్లాత్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ పక్కా డైడ్ ఐటమ్ అండి. ఈ డిజైన్స్లో ఏది కావాలన్నా పిక్ చేసి పంపించండి. శారీలో ఏది కావాలన్నా కూడా పిక్ చేసి పంపించండి. ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది, మీకు ఐటమ్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. ఇదిగోండి ఇందులో ఇది ఒక డిజైన్ సింగిల్ పీసు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక డిజైన్ ఎంత బాగుంది చూసారు అసలు క్లాత్ కానీ శారీ కానీ పట్టుకుంటే ఆ ఫీల్ అర్థమవుతుందండి. మేము చెప్పటం కాదు, మీరు కొ మీరు వచ్చి చూసుకున్నా చాలు. ఒకటికి నలుగు ఒక చీర కొనాల్సిన వచ్చిన వాళ్ళు నాలుగు కొంటారు, అంత గ్యారంటీ ఇస్తాను. ఒక చీర కోసం వచ్చిన నాలుగు చీరలు కొంటారు, అది గ్యారంటీ ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అది గ్యాప్ బార్డర్లో అండి ఇది. ఇది ఒక ఐటమ్, ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుంటుంది. క్లాస్ డిజైన్ అండి, ఎంత బాగుంది క్లాత్ పరంగా కానీ ఎంత బాగున్నాయి, చాలా బాగుంది శారీస్ కానీ కలర్స్ కానీ. చూడండి, ఇది బచ్చల పండు కలర్, ఇందులో green border, lemon పింఛన్ colour, bottle green and yellow, ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషను. నెక్స్ట్ వచ్చి pink colour, pink colour సూపర్గా ఉంది. నెక్స్ట్ లాస్ట్ అండి ప్యారెట్ గ్రీన్. వీడియోలో లాస్ట్ శారీ ఒక డిజైన్ చూపిస్తాను, సూపర్ డిజైన్ కూడా ఉంటుంది చూడండి. చూడండి, ఇది వచ్చేసి చార్జ్ క్రేప్లోనేనండి. ఇది ఒక డిజైన్, డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది. క్లాత్ సెల్ఫ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ రాదు, సెల్ఫ్ డార్క్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ పెడుతున్నాను చూడండి. ప్రతి శారీ కూడా చూడండి, వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. ఎంతో బాగుంది ఐటమ్ అయితే. కడితే అపీరెన్స్ డబల్ లుక్ వస్తుందండి శారీ మొత్తం. Super item. Colour combination మాత్రం పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి, పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. డార్క్ బార్డర్, బార్డర్ ఏ కలర్ అయితే వస్తుంది అదే పళ్ళు వస్తుంది, అదే కలర్తో బ్లౌజ్ కూడా వస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్. ఎంత బాగుంది చూసారా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్, చాలా పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, నీట్గా ఉంటుంది, చాలా అపీరెన్స్ వస్తుంది. పింక్, పింక్ కలర్కి dark pink border blouse, yellow border base colour. Last two colours ఉన్నాయి చూడండి. వీడియో చివరి దాకా మిస్ అవ్వద్దు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త మోడల్స్తో మీ ముందుంటాను నేను. శారీ చూసారు ఎంత లుక్ ఉంది, అపీరెన్స్ సూపర్గా ఉంటుంది. శారీలో చాలా క్లాస్గా వస్తుంది. శారీ మాత్రం సూపర్గా ఉంది ఐటమ్ అయితే. మైసూర్ క్రేప్లో ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి, ఎక్కడ దొరకని ఐటమ్ ఇస్తున్నాను. కంప్లీట్గా చూడండి, హోల్సేల్ షాప్ మాది. ఏ మోడల్ కావాలన్నా కంప్లీట్గా మా దగ్గర రావాల్సింది కోరుతున్నాను. కొత్త కొత్త మోడల్స్ కోసం మా మా షాప్ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్ కింద గ్రూప్ లింక్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది. ఖచ్చితంగా గ్రూప్లో హోల్సేల్ వాళ్ళ గ్రూప్లో జాయిన్ అయితే మీకు కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి, చూసుకోవచ్చు. నమస్తే. నెక్స్ట్ మంగళగిరి కాటన్ వీడియోస్ మీ ముందు ఉంటాను.